నమస్కారం, R T I nine news కి స్వాగతం. మంథని లో B C మేలుకొలుపు యాత్ర మే ఐదున ఆసిఫాబాద్ జిల్లా వాంకీడిలో ప్రారంభమైన యాత్ర మంథని నియోజకవర్గంలో రెండు రోజులు సాగింది. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ పల్లె పల్లెలో బీసీల జెండా ఎగురవేస్తామని, బీసీల హక్కుల కోసం బీసీ ఆజాది ఫెడరేషన్ జెండా విశ్రమించకుండా పోరాడుతుందని బీసీ ఆజాది ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ అన్నారు.
వర్ధిల్లాలి మహనీయులు పూలే అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి చాకలి పోరాట విధానం, వర్ధిల్లాలి సర్వాయి పాపన్న పోరాట విధానం, వర్ధిల్లా సాధిద్దాం బహుజన వర్గాల ఐక్యతను, సాధిద్దాం బహుజన వర్గాల ఐక్యతను, సాధిద్దాం బీసీ హక్కులను, పోరాడదాం బీసీ హక్కులు సాధించే వరకు.
జై తెలంగాణ.
బీసీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనారిటీల ఐక్యత. మేమెంతో మాకంత, మేమెంతో మేమెంతో ఉత్తమ నగర్ నాయకత్వం, ఉత్తమ నగర్ నాయకత్వం. బీసీ మేలుకో, బీసీ మేలుకో, బీసీ మేలుకో, ఉత్తమ నగర్ నాయకత్వం, ఉత్తమ నగర్ నాయకత్వం, ఉత్తమ నగర్ నాయకత్వం. బీసీ ఎస్సీ ఎస్టీల మైనారిటీ.
బీసీ మేలుకో, బీసీ మేలుకో. జై బీసీ.
Tiger, Mandir tiger, జై తెలంగాణ.
Assembly.
B C tiger, B C tiger, B C tiger, B C tiger, Mandir tiger, Mandir tiger, B C tiger.
వాడెవ్వడు వీడెవ్వడు? లేదు, దీనికి అవ్వదు ఎట్లా? దీనికి అవ్వదు.
సామాజిక వర్గాలకు అన్ని రంగాలలో అన్యాయం జరుగుతుందని భావించి ఓట్లు మాయైతే సీట్లు మరొకరి అని ఆస్తికి, ఆయుధానికి, అధికారానికి దూరం.
అనేకమైనటువంటి అంశాలు, అనేకమైనటువంటి సంవత్సరాల నుంచి బీసీల పోరాటంలో ఒక విద్యార్థిగా మొదలైనటువంటి నేను, ఇలా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో రాజ్యం వెళ్తున్నటువంటి అధికార కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం, బీసీలకు మేము అధికారంలోకి వస్తే చేస్తామన్నటువంటి హామీలను, కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని రెండేళ్లకెళ్ళి పోరాటం చేస్తున్నాను. అలారా హైదరాబాద్ వేదికగా, వివిధ జిల్లాల వేదికగా ఇలా బీసీ జెండాను పట్టుకొని యుద్ధానికి పోయి పెద్దలందరి సహకారంతో ఉద్యమాలు చేస్తా ఉన్నా. ఇలా గొప్పగా చెప్పుకుంటున్నారు మీకు కులగణన చేసినామని. ఈ రోజే ఢిల్లీలో బీసీసీ మీటింగ్, బీసీసీలో ఉన్నటువంటి బీసీలను, బీసీ ఎమ్మెల్యేల మంత్రులందరూ పిలిచి ఏఐసీసీ మీటింగ్ పెట్టారు. కులగణన చేసినామని చెప్పుకుంటున్నారు. ఆ కులగణన చేయడానికి ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చినటువంటి హామీలు బాకీ ఉన్నాయా, వాటిని అమలు చేయాలని మేము పోరాటాలు చేసినాం. బీసీ ఉద్యమకారులమంతా కూడా ఎంత గొప్పగా పోరాటం చేసినామంటే మా ప్రాణాలు పోయినా పర్లేదు, కులగణన కావాలని నిలదీసి పోరాటం చేసినాం. పన్నెండు రోజుల ఆమర నిరాహార దీక్ష, తిండి పనిచేసి, తిప్పలు పనిచేసి, నీళ్లు పనిచేసి హైదరాబాద్ హైదరాబాద్లో బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నేను, నాతో పాటు ఇద్దరు ఉద్యమకారులు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నాం. మొదటి రోజే ఈ రాజ్యం వణికి అరెస్టు చేసి ఐదు రోజుల పాటు ముప్పై పోలీస్ స్టేషన్లు, జిహెచ్ఎంసీ పరిధిలో ముప్పై పోలీస్ స్టేషన్లు తిప్పి మమ్మల్ని రకరకాల మానసిక ఇబ్బందులకు గురి చేశారు. ఐదో రోజు ఆరోగ్యం క్షీణించే గాంధీ హాస్పిటల్ పడితే మా అన్న వచ్చి మమ్మల్ని పరామర్శించి ధైర్యాన్ని నింపాడు. మా మదర్లో వచ్చి మాకు ధైర్యం నింపిండు. ఎంత బిజీగా ఉన్నా కూడా ఇక్కడ మంత్రి నుంచి బయలుదేరి కేవలం బీసీ ఉద్యమకారులు నా జాతి విముక్తి కోసం పోరాటం చేస్తున్నారు, వారికి నేను అండగా ఉండాలని హైదరాబాద్ గాంధీ హాస్పిటల్కి వచ్చి పరామర్శించాడు. ఆ ఉద్యమాల వల్ల కులగణన సాధ్యమైంది. కానీ ఆ కులగణనలో అనేకమైనటువంటి తప్పులున్నాయి. సరే, కులగణన చేసినావు కదా అని చెప్పుకుంటున్నటువంటి వారు ఇవాళ మిగతాటువంటి హామీలు ఏదైతే స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో బీసీలకు ఇరవై ఏడు శాతం నుంచి నలభై రెండు శాతానికి, స్థానిక సంస్థల్లో ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతానికి వాటాను పెంచుతామని కూడా హామీ ఇచ్చారు. అది అమలు చేయాలని మళ్ళీ పోరాటాలు చేయాల్సి, అది అమలు చేయాలని కూడా పోరాటాలు చేయాల్సిందే. ఆ పోరాటాలు చేస్తే అసెంబ్లీలో తీర్మానం చేశారు. అసెంబ్లీలో తీర్మానానికి ప్రతి ఒక్క పార్టీ, రాజకీయ పార్టీ సహకరించింది. అసెంబ్లీలో తీర్మానం చేశారు కానీ ఆ తీర్మానం ఆమోదమైతే సరిపోదు కదా. నేను మంత్రి నుంచి ముఖ్యమంత్రి గారిని, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా అప్పుడున్నటువంటి శ్రీధర్ బాబు గారిని నేను అడుగుతా ఉన్నా, అయ్యా మీరు ఆమోదం చేస్తే సరిపోదు కదా, అది అమల్లోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉన్నది కదా. ఇలా స్థానిక సంస్థల ఎన్నికలు పెడతామని పేపర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం లీకులు ఇస్తా ఉన్నది. ఇస్తున్నటువంటి లీకులలో మేము అధికారికంగా చట్టబద్ధంగా నలభై రెండు శాతం అమలు చేయలేము, కాబట్టి పార్టీ పరంగా ఇస్తామని కుట్రలు చేస్తా ఉన్నారు. పార్టీ పరంగా ఇస్తా అంటే గతంలో మీ మీ పార్టీ ఏఐసిసి తీర్మానం చేసి ప్రతి పార్లమెంటుకు మూడు అసెంబ్లీ సీట్లు ఇస్తామని చెప్పి బీసీలకు తీర్మానం చేసింది కదా. మరి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆనాడు ముఖ్యమంత్రి, తనకు సహచరుడుగా ఉన్నటువంటి ఇక్కడి మంత్రి.